హుజూరాబాద్ నియోజకవర్గంలోని వీణవంక పోలీస్ స్టేషన్ ముందుగల రోడ్డును త్వరగా పూర్తి చేస్తామని, దీంతో పాటు సమ్మక్క సారలమ్మ జాతర అన్ని ఏర్పాట్లు సకాలంలో పూర్తి చేస్తామని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. సోమవారం వీణవంకలోని రోడ్డు పనులను అధికారులతో పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలోని ప్రజలు ఎవరూ అధైర్యపడొద్దని, తాను ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారమే ఒక్కొక్కటిగా అన్ని పనులు నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా వీణవంక రోడ్డును మొదటగా పూర్తి చేస్తామని, ఇప్పటికే అధికారులతో పాటు ఎస్ఆర్ఎస్పీ అధికారులతో కూడా మాట్లాడానని, వెంటనే రోడ్డు పూర్తి చేస్తామని అన్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు అధికారులతో చర్చించి జాతరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో MRO, MPDO, SI, R&B mission Bhagiratha, Panchayati Raj అధికారులు పాల్గొన్నారు.
ఇవాళ ఒక నెలలో సమ్మక్క జాతర రాబోతున్న సందర్భంగా ఇవాళ వీణవంక మండల్ హెడ్ క్వార్టర్లో దాదాపు 30 కోట్ల రూపాయల శాంక్షన్ చేయించి టెండర్ అయినప్పుడు గౌరవ రోడ్డు 4 లేన్ చేసి దాన్ని వెడల్పు చేస్తున్న సందర్భంగా ఇవాళ సమ్మక్క జాతర లోపలనే ఈ రోడ్ని కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇలా గౌరవ ఆర్ఎన్బి డిఈ గారు, ఏఈ గారితో పాటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, మిషన్ భగీరథ డిఈలు, ఎలక్ట్రిక్ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిఈలు, ఏఈలతో పాటు ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్ని కంప్లీట్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీలైనంత వరకు బస్టాండ్ నుంచి బస్టాండ్ అవతల వరకన్నా కంప్లీట్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ బ్యాంక్ వరకన్నా ముందరికి లైన్ తీసుకొని ఫస్ట్ అయితే ఇమీడియట్ గా కంప్లీట్ చేద్దామనేది నిర్ణయానికి రావడం జరిగింది. ఇవాళ అందరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరిగింది. ఈ మట్టి లాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారు దాన్ని ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ రేపు అక్కడ ఆర్ఏ గారిని పెట్టి తీసి ఎస్ఆర్ఎస్పీ వాళ్ళకి లెటర్ కూడా పెట్టి చేయడం జరుగుతా ఉంది.